మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనబుద్ధుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని రూపంలో తిరచిద్దాం

శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణ స్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ మాట విన్న రావణుడు ఆదేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు అటంతం ప్రభాతం సాయంత్రమీనామ సంఖ్య నీ తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావనుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకొని పోతాడు దయాలాలివై దూచీయున్ దాతవై దూచీ కష్టనంచియున్ తొలి సుక్రీవ కుమంత్రివై స్వామి కార్యంతమయ్యే ఈ శ్రీనామ తంతుని తులన సుజీవని ਵਿਚారించి సర్వే సుపూజించి యప్పార్ తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేదతుల్లో పాతాడలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలాకాస్తూ కనిపిస్తుంది ఆ జీవి ధ్వజుడు అనే తన సముద్రాన్ని నీటిలో పడ్డ విన్ను ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాపాడ లోకంలోకి ప్రవేశిస్తారు ீ வைமண நூத்தனீவிச்சி தௌ

ఐదు ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంహదిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆ దుష్ట సోదరులను శ్రీరామ

john

నమస్తే నమస్తే నమో తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖము గ్రహ దోషాలను ప్రింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చూపుతారు విధాలుగా మనలను పాముపడి శ్రీ ఆంజనేయ స్వామిని మనస్థాన స్మరించవని శ్రీ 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 మహావీర బజరంగవళికి జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ భక్తులకు గురు ముఖ్య విజ్ఞప్తి జై గుంపులు